Audio Jungle.
City కేబులేనా? అమ్మ రండి అమ్మాయి, హోమగుండంలోకి అమ్మాయి.
వారి కార్యక్రమాన్ని మేము రెండు వేల ఒకటి నుండి విజయవంతం చేసుకుంటున్నాము. ఇప్పటివరకు రెండు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఆదిత్య ఇన్ఫ్రా బాబు గారు, నేను నేను ఈ ఆలయానికి ఆయన చాలా కృషి చేసి ఆయన సొంతగా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత మా కమిటీ వాళ్ళందరం కలిసి దీన్ని మేము ఆయనతో పాటు ఆయన మాకు మంచి సహకారం చేశారు. మేమందరం కలిసి కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాము. అమ్మవారి కార్యక్రమానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరు సహకరించారు. సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, అట్లాగే వచ్చిన నాయకులకి, ప్రముఖులకి, ప్రజలకి అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే ఇంకా ఇంకా విజయవంతం చేసుకుంటూ ముందు ముందు ఇంకా మేము భారీ స్థాయిలో ఈ అమ్మవారి కార్యక్రమాన్ని చేసుకోవడానికి అమ్మవారి ఆశీస్సులతో పాటు పెద్దల దీవెనలు మాకు ఉండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మల్లికార్జునరావు.
యాక్చువల్గా మాది తెలంగాణ. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కనీసం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఆ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వచ్చేసి మేమేదో ఒక చిన్న దేవతలాగా మేము ఫస్ట్ పెట్టుకున్నాం. అక్కడి నుంచి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో చివరి ఆదివారం, శ్రావణ మాసంలో లాస్ట్ ఆదివారం కొలుపుల్లాగా చేసుకుంటాం. అమ్మవారికి నైవేద్యాలు పెట్టడం, ఏటలు కోయటం, ఇలా ప్రతి లాస్ట్ ఆదివారం చేసుకుంటాం. ఇది ఇది స్టార్ట్ అయ్యి కూడా మా చిన్నప్పుడు మేము కూడా ఇంకా అప్పుడు పుట్టలా, అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ పండగ. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గుడి కట్టారు. అప్పుడు మళ్ళీ అప్పుడు అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు పడేసి ఇప్పుడు కొత్త కొత్తగా నూతనంగా మళ్ళీ గుడి కట్టారు. దీనికి పెద్దల సహకారం, ఆలయ కమిటీ సహకారం అందరూ ఉంది. ఇది ఇది అమ్మవారు చాలా చాలా ప్రతిష్ట గల, అంటే చాలా మా మహిమలు గల అమ్మవారు. ఇక్కడ మొక్కుకున్నది ఖచ్చితంగా ప్రజల కోరికలన్నీ నెరవేరుతాయి. అందరికీ ఈ కార్యక్రమానికి అందరికీ సహకరించిన వారికి ధన్యవాదాలు.
అశోక్ నగర్ పోలేరమ్మ ఈ గుడి పునఃప్రతిష్ఠ ఈరోజు స్థాపన జరుగుతుంది. ప్లస్ ఇది మనం గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఈ గుడిలో మేము అందరూ భక్తులందరూ వచ్చి ఇక్కడ వాళ్ళ నమ్మకాల్ని, వాళ్ళ విశ్వాసాన్ని ఇక్కడ బలపరుచుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకొని చాలా దీన్ని మేము గొప్పగా చేయడం జరుగుతుంటుంది. ఇక్కడ వాళ్ళ చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇది ఈ గత ఇరవై సంవత్సరాల క్రితం జస్ట్ టెంపరీగా కట్టిన గుడి ఇవాళ మంచిగా ఇంకా మేము అందరం కష్టపడి దీన్ని కొంచెం బందోబస్తుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఎటువంటి వాళ్ళ భక్తుల యొక్క కష్టాలని వాటన్నిటిని కూడా అమ్మవారు దగ్గరుండి మనకి వాటిని గట్టెక్కిస్తారని మన నమ్మకాన్ని ఒకటి జరుగుతుంది.
ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఆదివారం ఇక్కడ ప్రతి సంవత్సరం మేము కొలుపులు జాతరలాగా చేస్తూ ఉంటాము. అది ఆదివారం జ- చేసుకోవడానికి పెద్దలు నిర్ణయించారు. ఇక్కడ ఈ సంవత్సరం ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ కమిటీ ద్వారా ఆ, అందరినీ కూడా ఇక్కడ అంటే ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈ కమిటీ అన్ని కార్యక్రమాలకి, ఈ అన్నదాన కార్యక్రమానికి కానీ ఎంతో గొప్పగా విజయవంతం చేయడానికి వీరందరి కృషి ఇక్కడ ఈ రోజున మనకి కనిపిస్తుంది. Thank you.